నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
అనసూయమ్మ కొంపల గారు ఎంతో సేవ చేశారు. కష్టకాలంలో పార్టీ వెంటుండి నడిచారు. అలాంటి వారి అకాల మరణం టీడీపీ కుటుంబానికి తీరని లోటు. ప్రమాద బీమా పొందిన వివరాలు: పాలసీదారు పేరు అనసూయమ్మ కొంపల, పార్టీ సభ్యత్వం నంబర్ ఉంది 90984494. నామినీ పేరు వెంకటేశ్వర్లు కొంపల. ఈ పేరునా? క్లైమ్ 3/25 వచ్చేసింది. ఓకేనా? తర్వాత యూటీఆర్ నంబరు 9508635477. మీ కుటుంబం ఆత్మస్థైర్యంతో నిలవడానికి ఈ మొత్తం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. మీ కుటుంబానికి అన్ని వేళలా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఓకే. దీనిలో ఫాలోఅప్ చేశాడు, వెంటబడి వచ్చింది.
చాలా శ్రద్ధగా
డివిఆర్ మొత్తం అందరూ డివిఆర్ సార్తో కూడిన ప్రతి ఒక్కరు. ఇప్పుడు సార్ నీకు ఇచ్చారు కదా, దీని గురించి నీ స్పందన చెప్పు ఒకసారి.
అదే తెలుగుదేశం సభ్యత్వంలో పార్టీ కూడా మాకు 5 లక్షలు నష్టపరిహారంగా మాకు అందజేశారు. అన్ని విధాలా మాకు సహాయపడ్డారు.
రుణపడి ఉంటాం.
మేము ఎప్పుడూ పార్టీలో రుణపడి ఉంటాం. ఎమ్మెల్యే ద్వారా మాకు అందజేశారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయకత్వంలో మాకు వచ్చింది.
గతంలో కూడా 5 ఏళ్ల కిందట నేనే పెన్షన్ తీర్చాను వార్డు నెంబర్గా ఉండేటప్పుడు కూడా. వీళ్ళకి ఏ అవసరాలైనా కూడా పక్కనే ఉండి కావాల్సిన సహాయము చేస్తూనే ఉన్నా. వీళ్ళని అడగండి.
Very good.
నన్ను తోసేసినారు రాని. మా కొడుకున్నాడు, మా చిన్నబ్బాయి. వాడు బాగా పెనుగులాడి ఆడుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు. వాడికి అప్పటికే రెండు చేతులు కాలిపోయి, కాలు కాలిపోయింది.
అప్పటికే అంతా
ముక్కాలు వాసి కాలిపోయింది సార్. అప్పటికే కొడుకు చాలా దూరం ప్రయత్నం చేశాడు.
మీరు ఫోటోలో చూసారు.
పిల్లగాడు చాలా వరకు చూశారు సార్.
ఆమెని కాపాడాలని అతనికే కాలిపోయింది.
గేటుకి లాక్ చేసి ఉంది. చిన్న మనవడు ఉన్నాడు, వాడు కొడుకు. ఎదురుగా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పరిగెత్తాను, వాడు పరిగెత్తి వెళ్ళిపోయాడు. లేకపోతే వాడు అందరం ఏమైంటమో అసలు పరిస్థితి.
నిన్న మన సిఐ గారికి కూడా హెల్ప్ చేశాడు.
అవును సార్.
సార్ ఫోన్ చేస్తానే వచ్చి
చేశారు సార్, అందరూ
సార్ ఫోన్ చేశారు.
ప్రమాదవశాత్తు జరిగింది.
అప్పటికప్పుడు నేను నా చేయగలిగింది ఎమ్మటే చేసాం. కొద్ది లేట్ అయినా కూడా మనం చేయగలిగే వాళ్ళం కాదు. సార్ ఎమ్మటే స్పందించడంతో మేము కూడా ఎమ్మటే చేసేసాం.
అందరూ అన్ని వైపుల నుంచి అందరూ చేశారు సార్.
అన్ని వైపులు డాక్టర్ గారు కరెక్ట్ గా రిపోర్టు, మీ రిపోర్టు, డివిఆర్
ఒకటే కాదు.
సార్
కలిపి వచ్చినాయి.
ఈ మనవడు చూశారు.
తోసేసింది.
మీరు?
నేను అప్పటికే ఆర్పేసాం వాళ్ళని. అప్పుడు కొంచెం కాలిపోయింది నాకు. మా అబ్బాయికి ఎక్కువ కాలింది.
అబ్బాయి బాగా చేతులు బాగా కాలినాయి సార్.
బాగా కాలిపోయింది. తిరుమల హాస్పిటల్కి వెళ్ళాము, ముందు వెంకటగిరికి వెళ్ళాము. వాళ్ళు తిరుపతికి హాస్పిటల్కి వెళ్ళాము. 1.5 రోజు బాగా మాట్లాడింది. 1.5 రోజులు మాట్లాడలేకపోయింది. మళ్ళీ నోటి మాట్లాడలేదు.
పెద్ద ఆయన వైపు కాలి చనిపోవడం, ఆమెకి 5 లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబాన్ని ఆదుకునే దానికోసం ఇవ్వడం జరిగింది. అందుకోసం ఇది లెటర్ ఇచ్చి అకౌంట్లో కూడా 5 లక్షల రూపాయలు జమ అయింది. ఆ కుటుంబానికి వాడుకునే విధంగా ఏర్పడింది. అదే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పెద్ద బిడ్డగా ఉండి ఇలాంటి జరిగినప్పుడు ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునేటువంటి అవకాశం ఉంది, చేస్తున్నారు కాబట్టి ఈరోజు వీళ్ళ కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
కొడుకు కూడా హౌసింగ్ శాంక్షన్ చేశాను.
చేశాను సార్ మా కొడుకు.
వీళ్ళకి ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వీళ్ళకి ఏం కావాలన్నా కానీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
ఒకసారి లెటర్.
ఓకేనా?
ఓకే.
మేము ఇన్వాల్వ్ చేస్తాం, మాకు కూడా చెప్తాం ఆ రోజు. అదే అదే నువ్వు ఉన్నావు కాబట్టి తిరిగావు. అదే.